శ్రీహరి. వీడియో నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Hi, good morning Vestige, మీ శ్రీహరి కావాలి. ఈరోజు వచ్చేసి మనము ఆముదాలుదీన్నే రైతు, నెక్స్ట్ అలాగే ఇతని పేరు వచ్చేసి ఓడా హరిబాబు. ఈయన తాళపాలెం అనే గ్రామంలో కావలి దగ్గర పొలం తీసుకొని చేస్తున్నాడు. సో నేను వచ్చి కలిశాను అనమాట. మా దగ్గర ఇలా గంట గుళికలు ఉన్నాయని నేనైతే అప్పుడు మీ గంట గుళికలు బాగా పనిచేస్తాయా, పిలకలు బాగా వస్తాయని చెప్పి అడిగాడు. సార్ బాగా పనిచేస్తాయని చెప్పాను. సో నేను మన వెస్టేజ్ వారి గంట గుళికలు ఇచ్చాను అనమాట. ఇచ్చిన తర్వాత ఆయన వేసాడు. ఆ వేసిన తర్వాత రిజల్ట్ ఈ విధంగా ఉంది. ఇదిగో చూడండి మీరు ఒకసారి, సార్ ఒకసారి చూడండి, చూపించండి సార్. ఇదిగోండి, ఇదిగో నేను ఒక గంట పీకుతున్నాను. ఇదిగోండి, చూస్తున్నారు కదా. రైట్, ఇట్లా మీకు రైతులు ఎక్కడ కూడా అన్నీ తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా గంట గుళికలు అంటే ఇక్కడ హ్యూమిక్ సబ్స్టాన్స్ అంటే హ్యూమిక్ యాసిడ్ ఇలా ఉన్నప్పుడు మనకి బాగా పనిచేస్తాయన్నమాట. ఇప్పుడు రైతు గారి యొక్క మాటలు ఏనండి సార్, ఈ గంట గుళికలు మీకు ఏ విధంగా బాగున్నాయా సార్? రిజల్ట్ బాగుందా?
బాగుంది సార్, బ్రహ్మాండంగా ఉంది.
ఓకే, మీరు అనుకున్న గంట అలాగే పిలకలు కానీ అంత బాగుందా?
నేను అనుకున్నట్టే వచ్చినాయి పిలకలు, బాగా విధంగా వచ్చాయి బాగా.
Okay, thank you sir.